ఈ మధ్య చిరంజీవి గారిని కూడా విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అన్నది పక్కన పెడితే, ట్రోల్ చేయాల్సిన అవసరం ఏముంది, ఆయన ఒక పెద్ద మహనీయుడు కదా అన్నట్లుగా కొంతమంది మాట్లాడుతున్నారు, సినిమా జర్నలిస్టులు వీళ్ళంతా. ఎందుకు ట్రోల్ చేయకూడదు అన్నది నా అభిప్రాయం. మీరు చూసుకుంటే ఒక హీరోనేమో ఆడది కనిపిస్తే కడుపైన చేయాలి, ముద్దైనా పెట్టాలి అని మాట్లాడాడు. ఆయన కూడా మనోడే, నందమూరి బాలకృష్ణ. నానమ్మ ఒక నర్సుంది హాస్పిటల్లో అని చులకనగా మాట్లాడారు. నర్సుని ఒక ఐటమ్ గర్ల్గా వర్ణించాడు. అయినా ట్రోల్ చేయకూడదా? సరే, బాలకృష్ణ సంగతి వదిలే. ఇప్పుడు చిరంజీవి గారి గురించి కదా టాపిక్. చిరంజీవి గారు మనవరాలి వయసున్న కీర్తి సురేష్తో సినిమాలో పనిచేశాడు. సరే పోనీ కూతురు వయసు అనుకుందాం. ఆ అమ్మాయి మొదటి రోజు అన్నయ్య అని పిలిస్తే చిరంజీవి గారికి నచ్చలేదు. నువ్వు కావాలంటే మీ డైరెక్టర్ మెహర్ రమేష్ని అన్నయ్య అని పిలుచుకో, నన్ను కాదు, నన్ను చిరంజీవి అని పిలవాలి అని ఆమెను చెయ్యి పట్టుకొని దగ్గరికి లాక్కొని ఎంతో కసితో కౌగిలించుకున్నాడు. చిరంజీవి గారు అమితాబ్ బచ్చన్ స్థాయి వ్యక్తి, ఒక పార్టీ అధ్యక్షుడు, ఒక ఉప ముఖ్యమంత్రికి అన్నయ్య, ఒక మాజీ ఎమ్మెల్యే, మాజీ minister, tourism minister, megastar Chiranjeevi అన్న పేరుంది. ఆయన భజన సంఘం అంతా అన్నయ్య అన్నయ్య అని పిలుచుకుంటారు. ఈయన మాట్లాడాల్సిన మాటలు ఇవా? సరే మాట్లాడితే ఒకవేళ టంగ్ స్లిప్ అయి అన్నాడే అనుకుందాం. ఆ ఈవెంట్ బోలా శంకర్కి సంబంధించిన ఏ ఈవెంట్ జరిగినా సరే కీర్తి సురేష్ని వాటేసుకోవడమే. మరి ట్రోల్ చేయకూడదంటారా? బాలకృష్ణ గారి పక్కన శ్రీలీల కూడా నటించింది. కానీ ఆయన ఎందుకనో కౌగిలించుకోలేదు. బహుశా ఆవిడ ఆయన భార్య కూడా వచ్చినట్టుంది ఈవెంట్కి, వసుంధర గారు కూడా, అందుకని కౌగిలించుకోలేదేమో. సరే, ఈ విషయాలు పక్కన పెడితే ఒక పార్టీ జరుగుతుండగా చిరంజీవి గారు ఒక హీరోయిన్ని భుజం మీద చేయేసి ఒక చెయ్యి ఇంకో చెయ్యి తన బ్రెస్ట్ మీద చెయ్యి పడింది. సరే టంగ్ స్లిప్ అయింది అనుకుంటే మరి ఇది హ్యాండ్ కూడా స్లిప్ అయిందా? అది కనిపించదా? సరే పోతే పోయిందిలే. నిన్న బ్రహ్మానందం గారిని ఎరుపు అన్నాడు. అవసరమా? బ్రహ్మానందంకి ఇండస్ట్రీలో అందరూ ఫ్రెండ్సే. చిరంజీవి గారు పాత విషయాన్ని గుర్తు తెచ్చుకొని బ్రహ్మానందం మీమ్స్లో వాడతారు కదా, ఆ ఎరుపు రెడ్ ఫ్లవర్ అనే పదాన్ని కంప్లీట్ చేశాడు తెలుగులో. సరే మాట్లాడలేపో. మొన్న ఇంకొక ఈవెంట్లో దాంట్లోనే అనుకుంటా, అరే చరణ్ ఇంటికి వస్తే లేడీస్ హాస్టల్ లాగా ఉందిరా, ఏదో లేడీస్ వార్డెన్ వచ్చినట్టుగా అనిపిస్తుంది నాకు, మన లెగసీ కంటిన్యూ చేద్దాం, ఒక మగపిల్లాన్ని కండ్రా చరణ్ అన్నాడు. ఇంత దూరంగాడేంట్రా బాబు అని అందరు ట్రోల్ చేస్తున్నారు.
ట్రోల్ చేయొచ్చు అని నాకు అనిపిస్తుంది. మీరు కూడా <laughs> కరెక్టే అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్యాన్స్ కొంతమంది నచ్చని వాళ్ళు కూడా ఉంటారు. అన్నయ్య మాట్లాడిన దాంట్లో తప్పేముంది అనుకుంటే దానికి నేనేం చేయలేను. So okay, please subscribe my channel. Thank you friends.